Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి.
లాస్ట్ మంత్ నేను మా నైబర్స్తో కలిసి లాంగ్ వే ట్రిప్కి వెళ్ళాను. అంటే మా హస్బెండ్కి వర్క్ ఎక్కువ ఉండి ఆయన రాలేనన్నారు. సో నేను యోగ్న మాత్రమే వెళ్ళామన్నమాట. అయితే మేము ఇక్కడ కంపెనీ దగ్గర ఉంటున్నాం కాబట్టి రెగ్యులర్గా మేము సిటీస్కి వెళ్ళాలంటే కుదిరే పని కాదు. If in case ఏదైనా అవసరం ఉండి, అంటే ఏదైనా హాస్పిటల్ పని ఉన్నా లేదా ఇంకెవరైనా ఎయిర్పోర్ట్కి వెళ్ళే వాళ్ళు ఉన్నా వాళ్ళతో పాటు అలా వెళ్తామన్నమాట. సో ఆ రోజు మా ఇక్కడ ఉండే ఒక ఆయన ఇండియాకు వెళ్తున్నారనమాట. లిలాంగ్వే ఎయిర్పోర్ట్ నుంచి టికెట్. సో మేము ఆయనతో పాటు వెళ్ళి అలాగే లిలాంగ్వే టెంపుల్ని విజిట్ చేయొచ్చు, శ్రావణ మాసం కదా అని చెప్పేసి వెళ్ళామన్నమాట.
అయితే నేను ఆల్రెడీ ఒక 2 ఇయర్స్ ముందు లిలాంగ్వే వీడియో అయితే అప్లోడ్ చేశాను. 2 ఇయర్స్ 3 ఇయర్స్ అయి ఉంటుంది I think, గుర్తులేదు నాకు అంతగా. నేను ఇక్కడ ఐకార్డ్స్లో కానీ లేదంటే ఎండ్ స్క్రీన్స్లో కానీ మెన్షన్ చేస్తాను. లిలాంగ్వే సిటీని అయితే చూపించాను కొంచెం కొంచెంగా, అంటే వాటర్ ప్లాంట్ అవన్నీ. బట్ ఈసారి ఏంటంటే టెంపుల్ చూపించబోతున్నాను, రాధాకృష్ణ టెంపుల్. ఇక్కడ మ్యాక్సిమం టెంపుల్స్ ఇస్కాన్ రిలేటెడ్, ఇస్కాన్ వాళ్ళు మెయింటైన్ చేసే టెంపుల్స్ అన్నమాట. సో లోపల అంతా కూడా రాధాకృష్ణ స్టాచ్యూస్ ఇట్లా మ్యాక్సిమం ఉంటాయి. మన సౌత్ సైడ్ అంటే మన telugu స్టేట్స్లో ఉన్న స్టైల్లో ఉండవు, నార్త్ ఇండియన్ స్టైల్లో అయితే టెంపుల్స్ ఉంటాయి.
అయితే నేను ఆల్రెడీ బ్లాంటైర్లో శ్రీ హిందూ అని ఒక టెంపుల్ ఉంటుంది, hindu temple. సో ఆ టెంపుల్ని నేను వీడియో తీసి అప్లోడ్ చేశాను. ఒకవేళ ఎవరైనా నా ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఆఫ్రికాలో టెంపుల్స్ ఎలా ఉంటాయో చూడాలనుకున్నట్లయితే ఆ వీడియోని మీరు చూడొచ్చు. ఇక్కడ ఐకార్డ్స్లో మెన్షన్ చేస్తాను.
సో ఈ
టెంపుల్ నేమ్ వచ్చేసి శ్రీ గణేష్ మిత్ర మండలి అని చెప్పేసి ఉంది, హిందూ శివ సమాజ్ అని చెప్పేసి ఉందన్నమాట. చాలా పెద్ద ఎస్టేట్, చాలా పెద్ద టెంపుల్. అంటే టెంపుల్ కంటే కూడా చుట్టూ ఓవరాల్గా గ్రౌండ్ కానీ ఇంకా ఫంక్షన్స్ ఏవైనా జరిగినప్పుడు మీటింగ్ హాల్స్ లాగా అవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి.
నేను ఈ టెంపుల్కి వెళ్ళడం అయితే మాత్రం ఇదే ఫస్ట్ టైం అండి. ఈ 4 ఇయర్స్లో నేను లిలాంగ్వేలో టెంపుల్కి ఎప్పుడు వెళ్ళలేదు. మ్యాక్సిమం బ్లాంటైర్ శ్రీ హిందూ టెంపుల్కి అయితే 4-5 టైమ్స్ వెళ్ళాను. ఎందుకంటే ఆ పక్కనే వెజ్ డిలైట్ ఉంటుంది. మేము మ్యాక్సిమం ఆ టెంపుల్ లోపల నుంచే వెళ్తాం అన్నమాట. సో అందుకు అది తెలుసు. బట్ ఈ లిలాంగ్వేలో టెంపుల్ ఏంటంటే రోడ్ సైడ్లో అయితే లేదు, మనం కొంచెం లోపలికి వెళ్ళాలన్నమాట. సో అందుకు తెలియలేదు. నేను ఈరోజే ఒక వీడియో చూశాను, ఒక బ్రదర్ పెట్టారు, మీ మనీ అని చెప్పేసి సంథింగ్ ఛానల్ ఉంది. ఆయన వినాయక చవితి ఉత్సవాలు పెడితే అప్పుడు గుర్తొచ్చింది, అయ్యో నేను టెంపుల్కి వెళ్ళాను కదా వీడియో అప్లోడ్ చేయలేదని చెప్పేసి ఇప్పుడైతే ఈ వీడియోని ఎడిట్ చేయడం స్టార్ట్ చేశాను.
సో ఆఫ్రికాలో హిందూ టెంపుల్స్ ఉండడం అనేది రేర్ కదా.
నాకు ఇప్పుడే తెలిసింది ఏంటంటే 3 టెంపుల్స్ ఉన్నాయంట. ఇది రాధాకృష్ణ మందిర్, ఇది కాకుండా ఇంకొకటి ఏరియా 17లో సంథింగ్ రామ మందిర్ ఉందంట. ఇంకొకటి కూడా కన్స్ట్రక్షన్లో ఉంది, అండర్ కన్స్ట్రక్షన్లో ఉందంట. అది చాలా పెద్ద మందిర్ అంట. వీలైతే ఇంకోసారి ఎప్పుడైనా లిలాంగ్వే వెళ్ళేటప్పుడు నేను విజిట్ చేస్తాను, తప్పకుండా మళ్ళీ వీడియో అయితే రికార్డ్ చేసి పెడతాను. సో ఇదిగోండి, ఇక్కడ ఒక ఎంట్రన్స్ కనిపిస్తుంది కదా, అక్కడైతే వర్క్ జరుగుతుంది. నేను ఇప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. సేమ్ బ్లాంటైర్ శ్రీ హిందూ టెంపుల్లో ఏ టైప్లో అయితే ఉన్నాయో అదే టైప్లో ఉన్నాయన్నమాట. రాధాకృష్ణ స్టాచ్యూ అండ్ అలాగే వినాయకుడు, ఆంజనేయ స్వామి, ఇంకా శివలింగం అన్నీ ఉన్నాయి. బట్ ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే బ్లాంటైర్ టెంపుల్లో జస్ట్ వెళ్ళి దర్శనం చేసుకొని రావడమే నాకు తెలుసు. అంటే మరి ఫర్దర్గా పూజలు అవి జరుగుతున్నాయా లేదా అనేది అయితే నాకు తెలియదు. బట్ ఇక్కడ మాత్రం కూర్చోబెట్టి లింగాకారం ఉంది కదా, లింగాకారం దగ్గర అభిషేకం చేపిస్తున్నారు, గోత్రనామాలు కూడా చదువుతున్నారు. అది నాకు బాగా అనిపించింది. బట్ నేను మా యోగ్నాతో అవన్నీ చేపించుకోలేకపోయాను. యోగ్న కొంచెం క్రాంకీ అయింది ఆ రోజు. బట్ ఇగోండి ఇక్కడ ఈ బ్లూ డ్రెస్లో ఉన్నారు సంధ్య మేడం అని చెప్పేసి, తను ఇంకా సౌజీ అక్క వాళ్ళు చేపించుకున్నారు అభిషేకాలు.
అయితే మేము కృష్ణాష్టమికి
1 వీక్ బిఫోర్ వెళ్ళామన్నమాట. ఆగస్ట్ 10th వెళ్ళాము. 16th are 17th కదా, 16th అనుకుంటా కృష్ణాష్టమి అయింది కదా. సో జస్ట్ 6 డేస్ బిఫోర్ కాబట్టి కృష్ణాష్టమి రిలేటెడ్ డెకరేషన్స్ అవి జరుగుతున్నాయి. ఆల్రెడీ కృష్ణుడి కోసం అక్కడ ఒక ఉయ్యాల పెట్టి దానిపైన కృష్ణుడిని పెట్టారు. మా పిల్లలైతే మంచిగా ఉయ్యాలని ఊపి, హనీపాప అయితే పాటలు కూడా పాడింది. మా యోగ్న చూడండి దేవుడిని ఎట్లా దండం పెడుతుందో అసలు, మంచిగా ఎంజాయ్ చేసింది యోగ్న కూడా. అక్కడ కొంచెం ప్లేస్ అది కొంచెం పెద్దగా ఉండేసరికి బాగా ఆడుకుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి కృష్ణాష్టమి కోసం డెకార్ జరుగుతుంది. కృష్ణాష్టమి తర్వాత గణేష్ని కూడా అందులోనే పెట్టినట్టున్నారు. నేను ఇప్పుడు చూసిన వీడియోలో అయితే చూశాను.
ఇక్కడ నేను స్క్రీన్ పైన ఒక చిన్న వీడియో క్లిప్ కూడా యాడ్ చేశాను, చూడండి ఒకసారి. సేమ్ ఇదే ప్లేస్ అన్నమాట. ఏదైతే కృష్ణాష్టమి డెకరేషన్ జరుగుతుందో అదే ప్లేస్లో గణేష్ని కూడా పెట్టి పూజ చేశారనమాట.
అయితే ఈ టెంపుల్లో మ్యారేజెస్ కూడా జరుగుతాయంట.
సో
ఇండియన్స్ ఇక్కడ సెటిల్డ్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు మ్యారేజెస్ జరుగుతాయి, భోజనాలు జరుగుతాయి. అండ్ ఎవ్రీ మండే 600 పీపుల్కి అన్నదానం జరుగుతుందంట. ఇవన్నీ కూడా నాకు అంకుల్ చెప్పారనమాట. ఇప్పుడు సంధ్యా మేడం అన్నాను కదా, వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారు లిలాంగ్వేలో. మేము లంచ్కి కూడా వాళ్ళ ఇంటికే వెళ్ళాము, వాళ్ళ ఇల్లు కూడా చూపిస్తాను నెక్స్ట్. సో అంకుల్ చెప్పారనమాట 600 పీపుల్కి ఎవ్రీ మండే ఈవినింగ్ అన్నదానం జరుగుతుందంట. మన telugu వాళ్ళు ఇంకా మన ఇండియన్స్ అందరూ కూడా కంపల్సరీ అటెండ్ అవుతారంట, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా.
సో టెంపుల్లో మనం ఎంటర్ అయ్యే సైడ్ నుంచి అయితే లెఫ్ట్ సైడ్, దేవుడికి రైట్ సైడ్ అన్నమాట. ఇలా కొన్ని ఫొటోస్ ఉన్నాయి. ఇదిగోండి, ఇట్లా తిప్పితే ఇటువైపుకే దేవుడు ఉన్నారు. అండ్ ఆ బ్యాక్ సైడ్ నుంచి ఇంకొక ఎంట్రన్స్ ఉంది కదా, నేను ఫస్ట్లో చూపించాను, ఆ ఎంట్రన్స్కి వెళ్ళడానికి వే ఉందన్నమాట. ఇంకా కాసేపు కూర్చున్నాము. మా యోగ్న అయితే ఫుల్ టు ఎంజాయ్ చేసింది, మంచిగా ఆడుకుంది టెంపుల్లో. అదొక కొంచెం మనకి డివోషనల్ ఫీలింగ్ అనేది వస్తుంది కదా ఆబ్వియస్లీ టెంపుల్కి వెళ్ళేసరికి. దాంట్లో మన కంట్రీ కాని కంట్రీలో ఇంత మంచిగా టెంపుల్కి వెళ్ళి ఇంత పెద్ద ప్లేస్లో హాయిగా కాసేపు దేవుడి దగ్గర రిలాక్స్డ్గా కూర్చోవడం అంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా మా యోగ్న అయితే లోపల ఉండట్లేదు, బయట గార్డెన్లో కాసేపు అలా ఆడుకుంటూ ఉందన్నమాట. హనీ ఇంకా యోగ్న ఆడుకుంటుంటే నేను వాళ్ళతో పాటు ఉన్నాను. ఇంకా ఇక్కడ నుంచి మా యోగ్న అటువైపుకి వెళ్ళింది. సో అక్కడ కాకులు ఉన్నాయండి, మీకు వీడియోలో కూడా వినిపిస్తాయి, నేను మ్యూట్ చేశాను ఇంతవరకు. సో ఇక్కడ నుంచి నేను కొంచెం ఒరిజినల్ వాయిస్ పెడతాను, కాకులు వాయిస్ వినిపిస్తుంది, అదే సౌండ్స్ వినిపిస్తాయి. ఇంకా అలాగే కాకుల్ని చూపిస్తాను చూడండి. మనకి ఇండియాలో గ్రే అండ్ బ్లాక్లో ఉంటాయి కదా కాకులు, బట్ ఇక్కడ ఏంటంటే కాకులు కొంచెం బాగా పెద్దగా ఉండి నెక్ దగ్గర వైట్ కలర్లో ఉంటుందన్నమాట, ఒక లైన్ లాగా. సో అది కొంచెం వెరైటీగా అనిపించింది నాకు. కాకులు అంటే ఎక్కడన్నా ఒకేలా ఉండాలి, కానీ malawi లో మాత్రం కాకులు అట్లా వెరైటీగా కనిపిస్తాయి. ఒకసారి మీరే చూడండి. ఇంకా ఇదిగోండి ఇక్కడ రెండు కాకులు ఉన్నాయి చూస్తున్నారు కదా. నేను స్పెసిఫై చేసి చూపించుదామని చెప్పి వీడియో తీశాను. ఇక్కడ జూమ్ కూడా చేసి చూపిస్తున్నాను, చూసారు కదా వెరైటీగా. నేనైతే ఫస్ట్లో గ్రద్దలు అనుకున్నాను వాటిని, బట్ అవి కాకులు అంట, మా హస్బెండ్ తర్వాత నాకు చెప్పారు. సో ఇంకా నేను అలాగా యోగ్నతో పాటు వెనకాల వెళ్తూ ఇవన్నీ చూసాను అనమాట. ఇది వచ్చేసి మీటింగ్ హాల్ అండి. అక్కడ టేబుల్స్ ఉన్నాయి చూసారా. ఎవ్రీ మండే అన్నదానం జరుగుతుంది అన్నాను కదా, సో టేబుల్ మీల్స్ అట్లా పెడతారు. అండ్ అలాగే మ్యారేజెస్ అవి జరిగినప్పుడు కూడా భోజనాలు, ఇంకా కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ ఏవైనా పండగలు వచ్చేటప్పుడు కల్చరల్స్ ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. సో అదన్నమాట ఈ టెంపుల్ అయితే నేను మంచిగా విజిట్ చేశాను. ఇంకా మా యోగ్నతో గురువుగారికి కొంచెం దక్షిణ మనం పంతులు గారికి ఇస్తాం కదా, అలాగే ఇప్పించాను. జై శ్రీకృష్ణ అని చెప్పి దీవించారు యోగ్నాని. ఇంకా తర్వాత యోగ్న నేను ఫోటో దిగాము. అప్పటికే మా ఫేస్లు మొత్తం అయిపోయినాయి.
ఇప్పుడు అంకుల్ మాటల్లోనే వినండి. ఎవ్రీ మండే ఇక్కడ భోజనాలు అవుతాయి అదంతా చెప్తున్నారు. నేను జస్ట్ చిన్న క్లిప్ అయితే తీశాను. వాళ్ళు కూడా ఎవ్రీ మండే ఇక్కడికి వస్తారంట అన్నదానం భోజనాల కోసం చేయడానికి.
హారతి ఎంత అయిన తర్వాత మళ్ళీ 8కి భోజనం స్టార్ట్ అవుతాయి అక్కడ.
మీరు కూడా వస్తారు ఎవ్రీ మండే?
ఇక్కడే.
దగ్గరే కదా.
ఉసిరి చెట్టు, రావి చెట్టు, అది నిమ్మ చెట్ట దబ్బ చెట్ట అక్క? పెద్దగుంది. అవి మారేడు చెట్టా? అదిగోండి అది, అదక్క కాయలున్నాయిగా. పదండి అన్న. ఇది మారేడు చెట్లా ఉంది కదా ఇది. మారేడు అయితే మూడు మూడు ఉంటాయి దళాలు. మారేడు మారేడు మారేడు.
సో చక్కగా ఆ గార్డెన్లో ఇండియా ట్రీస్ ఉన్నాయన్నమాట. ఉసిరి, మారేడు, మనకి పత్రులు అవసరం అవుతాయి కదా కొన్ని పండగలకి. సో అన్నీ కూడా ఉన్నాయి. అది నాకు వండర్ అనిపించింది. ఇక్కడ మనకి ఉసిరికాయలు ఇక్కడ తెలియదు ఎవరికి, మారేడుకాయలు ఉసిరికాయలు. సో ఇంకా తర్వాత మేము శ్రీజీ షాప్కి వెళ్ళి గ్రాసరీస్ కొనుక్కొని తర్వాత వెజిటబుల్ మార్కెట్కి వెళ్ళాము. వెజిటబుల్ మార్కెట్లో కూడా మ్యాక్సిమం మన ఇండియన్ వెజిటబుల్స్ అన్నీ దొరుకుతున్నాయి అన్నమాట. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందరి మొత్తం కుప్పలు కుప్పలు వేసుకొని వచ్చాం కార్లో.
ఇంకా మా షాపింగ్స్
అయిపోయాక ఆంటీ వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్ళాము. ఆంటీ మా కోసం పూరి ఇంకా బగారా రైస్, మటన్ కర్రీ అన్నీ ప్రిపేర్ చేశారు. వెజ్ కర్రీస్ ఎందుకంటే సౌజన్య అక్క శ్రావణ మాసం కాబట్టి నాన్ వెజ్ తినలేదు. సో అందుకు వెజ్ కర్రీస్ చేశారనమాట. ఇంకా నేను ఒక లుక్ వేసాను అనమాట హౌస్ అంతా కూడా. వాళ్ళది బాగుంది హౌస్, 3 బెడ్రూమ్ హౌస్ అన్నమాట. ఇక్కడ మ్యాక్సిమం ఫ్లాట్స్ అపార్ట్మెంట్స్ లాగా ఉండవు, ఇండివిజువల్ హౌసెస్ ఎక్కువ ఉంటాయి. అది కూడా రేకులు ఇల్లులే ఎక్కువగా ఉంటాయి. మరి ఎందుకు అనేది నాకు తెలియదు, ఎంత రిచ్ పర్సన్స్ అయినా కూడా అట్లనే ఉంటుంది. సో వీళ్ళ కంపెనీ ప్రొవైడ్ చేసిన హౌస్ అన్నమాట వీళ్ళకి ఇది. సో నేను అవుట్ సైడ్ నుంచి కూడా ఎంట్రన్స్ నుంచి చూపించాను హాల్. ఇంకా హాల్ లోపల నుంచి ఒక బెడ్రూమ్ ఇటువైపుకు ఉంది, ఇంకా అటువైపు ఒక 2 బెడ్రూమ్స్ ఉన్నాయి విత్ అటాచ్డ్ బాత్రూమ్స్ అన్నమాట. హౌస్ గురించి పెద్దగా అయితే నేను ఇప్పుడు హోమ్ టూర్ లెక్క అయితే నేను చేయలేదు, జస్ట్ హౌస్ చూపిద్దామని చేశాను. అయితే మేము మోస్ట్లీ లిలాంగ్వే అయితే వెళ్ళము. మేము ఉన్న ఏరియా నుంచి లిలాంగ్వేకి 6 అవర్స్ పడుతుందన్నమాట జర్నీ. బ్లాంటైర్కి అయితే 4.5 అవర్స్.
సో మేము ఏ నీడ్ ఉన్నా
కూడా మ్యాక్సిమం బ్లాంటైర్కే వెళ్తాం అనమాట, దగ్గర కాబట్టి ఎక్కువ జర్నీ అవ్వదు అండ్ వచ్చేటప్పుడు కూడా సేఫ్. లిలాంగ్వే వచ్చేసి ఘాట్ రోడ్ ఉంటుంది. సో అదంతా కూడా కొంచెం రిస్కీ ఏరియా కదా, వచ్చేటప్పుడు మళ్ళీ నైట్ అవుతుంది, అదంతా ఇబ్బంది అవుతుందని చెప్పి మ్యాక్సిమం మేము బ్లాంటైర్ ప్రిఫర్ చేస్తాము. సో అందుకు లిలాంగ్వేలో ఉన్నవి ఏంటి ఏంటి అనేది మాకు తెలియడం తక్కువ.
సో ఈ ఆంటీ వాళ్ళు అయితే మంచిగా
గ్యాస్ కనెక్షన్ కూడా ఉంది. ఇక్కడ గ్యాస్ యూసేజ్ అనేది చాలా రేర్ అండి. మేమైతే మాకు గ్యాస్ ఇవ్వదు కంపెనీ, ఓన్లీ ఎలక్ట్రికల్ కుక్వేర్ మాత్రమే ఉంటుంది. సో ఇది వచ్చేసి గ్రాసరీ రూమ్ లాగా బాగుంది హౌస్ అయితే, నాకు చాలా భలే నచ్చింది. మొత్తం ఇక్కడ ఆఫ్రికాలో ఎక్స్పెన్సివ్స్ అన్నీ కూడా కంపెనీయే చూసుకుంటుంది అనమాట. ఇంట్లో
అంటే పవర్, ఎలక్ట్రిసిటీ, ఇంకా ఇంటి లోపల అప్లయన్సెస్ అవన్నీ కూడా కంపెనీసే ఇస్తాయి. నేను దీని గురించి సపరేట్గా ఒక వీడియో చేస్తాను, ఆఫ్రికాలో లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది ఏంటి అనేది అంతా కూడా. ఇంకా మా యోగ్న అయితే మంచిగా ఆడుకుంటుంది. తమిళియన్స్ అనమాట వాళ్ళు. ఇప్పుడు ఆంటీ వాళ్ళ నైబర్స్ తమిళియన్స్ ఉన్నారు. వాళ్ళ పిల్లలు ఉంటే వాళ్ళ దగ్గరికి పోయి ఆడుకుంటుంది. నేను వెళ్ళి వీడియో తీస్తున్నానని చెప్పి ఇంకా ఆట ఆపేసి నాతో పాటు వచ్చేసింది అనమాట. సో ఇదండి ఈరోజు video. Thanks for watching. Bye bye.
ఓకేనా? అక్కడ పంపించండి.